Shri గురుభ్యో నమః. రామకృష్ణ పరమహంస గారు ఇప్పుడు ఒక చక్కటి కథను చెబుతూ ఉండేవారు. కాళీమాత ఆలయంలో ఓ రోజు ప్రసాదంగా ఇవ్వడానికి లడ్డూ తయారు చేస్తున్నారు. అయితే ఎక్కడి నుంచి వచ్చాయో లడ్డూకు చీమలు పట్టడం మొదలైంది. ఆ లడ్డూ తయారు చేస్తున్న వారికి ఏం చేయాలో అర్థం కాలేదు. చీమలను చంపకుండా వాటిని బయటకు పంపించాలి ఎలా అని ఆలోచనలో పడ్డారు. వాటిని చంపకుండా ఉండడానికి ఏమేం చేయాలో చెప్పమని రామకృష్ణ పరమహంస గారిని సలహా అడిగారు. అప్పుడు ఆ చీమలు ఏ దారిలో వస్తున్నాయో ఆ దారిలో చక్కెరను పొడిలాగా జల్లండి, వాటిని తీసుకుని చీమలు వెళ్ళిపోతాయి, ఇక ఇటు రావని సూచించారు. పరమహంస చెప్పినట్లే చీమలు వచ్చే దారిలో చక్కెర పొడి చల్లారు. ఆ పొడిని చూడడంతో వాటిని నోటగరుచుకొని చీమలు కాసేపటికల్లా అక్కడి నుంచి వెళ్ళిపోవడం మొదలుపెట్టాయి. సమస్య కొలిక్కి వచ్చింది. ఈ దృశ్యాన్నంతా చూస్తూ ఉన్నారు పరమహంస గారు. చూసి, మనుషులు కూడా ఈ చీమల్లాంటి వారే. తాను కోరుకున్న వాటిని పొందాలనుకుంటూనే తమకు తెలియకుండానే దానిని మధ్యలో విడిచిపెట్టి మరొకటి ఏదైనా దారిలో కనిపిస్తే దానితో సరిపెట్టుకుంటారు తప్ప ముందనుకున్న లక్ష్యాన్ని విడిచిపెడతారు, దానికోసం ప్రయత్నం చేయరు అని చెప్పారు. అసలు చీమలకు కావాల్సింది చక్కెర, చక్కెర కోసం కాదు కదా వాటి ప్రయత్నం. అవి ప్రయత్నం చేసేది లడ్డూ కోసం. కానీ ఆ లడ్డూ కోసం ఒక్క చీమ కూడా ముందుకు రాలేదు. మనం కూడా అంతే, భగవంతుడు కోసము పూజ చేస్తాం. కానీ భగవత్ సాధన మొదలుపెట్టిన తర్వాత, పూజ మొదలుపెట్టిన తర్వాత మధ్యలో ఏవేవో ఆలోచనలు వస్తాయి, ఏవేవో చెబుతారు మనుషులు, వాటి వెంట పడిపోతాం. అసలైనటువంటి పూజను, అసలైనటువంటి సాధనను వృధా చేసుకుంటాము దీనివల్లనే. కాబట్టి తీయగా ఉందన్న చక్కెరతో సరిపెట్టుకుని వెళ్ళిపోయాయి చీమలు. రవ్వంత చక్కెర సంతోషం చాలనుకున్నాయి, లడ్డు అంత పరిపూర్ణమైన సంతోషం పొందాలనుకునేవారు చాలా తక్కువ మంది అని పరమహంస గారు చెబుతారు. అంటే మనం కూడా అంతే, ఎంతో గొప్ప స్థితులకు వెళ్తాం మనం భగవంతుని గట్టిగా పట్టుకుంటే. కానీ ఆ భగవంతుణ్ణి పట్టుకోవడం ద్వారా వచ్చే లాభాల గురించే మనం ఎక్కువగా ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకుంటూ ఉన్నాం. కానీ నిజమైనటువంటి భగవత్ సాధన చేయట్లేదు. నిజంగా భగవత్ సాధన చేస్తే భగవత్ అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది అని రామకృష్ణ పరమహంస గారు అద్భుతంగా ఇక్కడ మనకు వివరిస్తూ ఉన్నారు. స్వస్తి.